భారతదేశంలోని దేవాలయాలు కేవలం భవనాలు మాత్రమే కాదు, అవి సంస్కృతి వారసత్వానికి ప్రతిబింబాలు అని చెప్పవచ్చు. వాటి వైభవం ప్రపంచ ప్రసిద్ధి చెందుతుంది. దీనికి తాజా ఉదాహరణగా అయోధ్యలోని శ్రీరామ మందిరం అని చెప్పవచ్చు. ప్రపంచ నలుమూలల నుండి ప్రజలు భారతీయ దేవాలయాలను సందర్శించడానికి ఇష్టపడుతుంటారు. అంతేకాకుండా ఈ దేవాలయాల అందమైన శిల్పకళ ఆధ్యాత్మిక శాంతిని అందిస్తుంది. దేశంలోనే శరవేగంగా ఖ్యాతి గడిస్తున్న అలాంటి దేవాలయం మరొకటి నిర్మించబడుతుంది. ఇది రాజస్థాన్లోని పాలీలో నిర్మిస్తున్న ఓం ఆకారంలో ఉన్న ఆలయం. ఓం ఆకారంలో ఉన్న ఈ ఆలయం చాలా అందంగా ఉంటుంది. అలాగే ప్రపంచంలో ఓం ఆకారంలో నిర్మించిన తొలి ఆలయం ఇదే అని చెప్పవచ్చు. ఈ ఆలయం భూమి నుండి మాత్రమే కాకుండా అంతరిక్షం నుండి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మహా ఆలయానికి శంకుస్థాపన చేశారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఆలయ నిర్మాణం పూర్తి కావాల్సి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా భక్తులను కలిగి ఉన్న స్వామి మహేశ్వరానంద మహారాజ్ ఓం ఆకారంలో ఉన్న ఈ ఆలయం ప్రపంచంలోనే మొట్టమొదటిదని చెప్పవచ్చు. రాజస్థాన్లోని పాలీ జిల్లాలోని జతన్ గ్రామంలో అద్భుతమైన ఓం ఆకారంలో ఉన్న శివాలయాన్ని నిర్మిస్తున్నారు. ఈ ఆలయ నిర్మాణ పనులు చివరి దశలో ఉన్నాయి. ఓం ఆకారంలో ఉన్న ఈ శివాలయాన్ని రెండు వందల యాభై ఎకరాల స్థలంలో నిర్మిస్తున్నారు. ఈ ఆలయంలోని శివలింగం ప్రతిష్టాపన కార్యక్రమం ఈ ఫిబ్రవరి పది పంతొమ్మిది మధ్య జరగనుందని సమాచారం. ఈ శివాలయంలో వెయ్యి ఎనిమిది వేర్వేరు విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. ఓం ఆకారంలో ఉన్న ఈ ఆలయ ప్రాంగణంలో మొత్తం నూట ఎనిమిది గదులున్నాయి. దీని గోపురం నూట ముప్పై ఐదు అడుగుల ఎత్తు. ఆలయం మధ్యలో గురు మహారాజ్ స్వామి మహానంద సమాధి ఉంటుంది. పైభాగంలో మహాదేవుని శివలింగాన్ని ప్రతిష్ఠించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో శంకుస్థాపన చేసిన ఈ ఆలయ నిర్మాణ పనులు గత ఇరవై ఐదు ఏళ్లుగా కొనసాగుతున్నాయి. ఓం ఆశ్రమం జదన్ పాలి నగర శైలి వాస్తుశిల్పం ఉత్తర భారత వాస్తుశిల్పం ఆధారంగా నిర్మించబడుతుంది. ఓం ఆకారం దాదాపు అర కిలోమీటర్ల వ్యాసార్థంలో వ్యాపించి ఉంటుంది. Thank you for watching this video. Please subscribe my channel. దయచేసి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంటాను.